zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పొత్తు పొడిచింది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమిగా మారి రెండు వేల పద్నాలుగు నాటి ఈక్వేషన్ తరహాలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని ఎదుర్కోబోతున్నాయి అనేటువంటి ప్రచారం గత కొంతకాలంగా జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే గత మూడు రోజులుగా ఢిల్లీ వేదికగా ఏపీ పాలిటిక్స్ వేడెక్కినటువంటి పరిస్థితి. ఫైనల్గా మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాయి. అలానే పొత్తులో భాగంగా ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలనే అంశం పైన కూడా ఒక స్పష్టత వచ్చేసింది. అయితే ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరెవరు బరిలో దిగాలి, ఈ అంశం మాత్రమే ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన అధినేత కూడా ఢిల్లీలో చక్కబెట్టాల్సిన వ్యవహారాలన్నీ పూర్తి చేసుకుని సొంత రాష్ట్రానికి తిరిగి వెళ్ళేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. అలానే ఇరు పార్టీల నాయకులతో కూడా సంప్రదింపులు జరిపారు. క్లియర్గా తమ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలందరికీ కూడా పొత్తు సక్సెస్ చేసే విధంగా బహిరంగంగానే మా ప్రజల్లోకి వెళ్ళేటువంటి, అంటే ఈ అంశాన్ని, ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి క్రమంలో ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా కీలక పాత్ర, క్రియాశీల పాత్ర పోషించాలని సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ సమయంలోనే మూ ఈ మూడు పార్టీలు కలిసి పొత్తులో వెళ్ళేటువంటి క్రమంలో ఎన్ని సీట్లు, ఎవరెవరు బరిలో దిగబోతున్నారు, ఈ అంశాలపైన ఢిల్లీ నుంచి ఒక సమాచారం అందుతుంది. ఒకసారి మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరగబోతోంది దీనికి సంబంధించి అనేటువంటి అంశాన్ని, ప్రధానంగా బీజేపీకి ఇవ్వాల్సినటువంటి సీట్లపైన ఇక్కడ చర్చ ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి అలానే పార్లమెంట్కి, పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కూడా మొత్తం ఉన్నటువంటి స్థానాల సంఖ్య ఒకసారి మనం పంచ పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే సీట్స్ ప్రకారం చూస్తే కనుక నూట డెబ్బై ఐదు సీట్లు బరిలో దిగాలి. అలానే ఎంపీ స్థానాల ప్రకారం చూస్తే కనుక ఇరవై ఐదు స్థానాలు బరిలో దిగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే తెలుగుదేశం, జనసేన పార్టీలు ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినాయి. తొంభై నాలుగు చోట్ల టీడీపీ పోటీ చేయబోతోంది ఎమ్మెల్యే సీట్స్కి సంబంధించి. ఈ అంశాన్ని ప్రకటించేసింది టీడీపీ ఆల్రెడీ. దానికి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను కూడా వెలువరించినటువంటి పరిస్థితి. ఇక ఇదే ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి జనసేన పార్టీ ఇరవై నాలుగు చోట్ల బరిలో దిగబోతుంది. దీనికి సంబంధించినటువంటి జాబితాను కూడా ఇప్పటికే ప్రకటించేశారు. ఇక అంటే మిగిలినటువంటి స్థానాల్లో ఇంకొక యాభై ఏడు సీట్లకు సంబంధించినటువంటి ప్రకటన ఉంది. ఆ యాభై ఏడు సీట్లకు సంబంధించి కూడా పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. ఇక ఎంపీ స్థానాలకు సంబంధించి టీడీపీ క్లారిటీ ఇవ్వకపోయినా ఇంకా జనసేన పార్టీకి మూడు స్థానాలు కేటాయిస్తున్నట్టుగా చెప్పారు. మిగిలిన స్థానాలు అంటే మొత్తం మీద ఇరవై ఐదు స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇరవై రెండు స్థానాలు ఉన్నాయి. అందులో బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారనే అంశంపైనే ఒక క్లారిటీ ఇచ్చారు. ఆరు సీట్లు బీజేపీకి కేటాయించేటువంటి పక్షంలో జనసేనకి రెండు ఎంపీ సీట్లు ఇస్తారనేటువంటి చర్చ జరిగింది. సో ఇప్పుడు ఫైనల్గా వచ్చినటువంటి అంచనాల ప్రకారం చూస్తే కనుక పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు అంశం పైన మూడు పార్టీల మధ్య ఒక క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఆ క్లారిటీ ఏంటి అనేది ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో కూటమిగా టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ముందడుగు వేయాలనేటువంటి విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. ఈ క్రమంలోనే మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో టీడీపీ నూట నలభై ఐదు చోట్ల బరిలో దిగబోతుంది, బీజేపీ ఆరు చోట్ల బరిలో దిగబోతుంది, ఇరవై నాలుగు చోట్ల జనసేన పార్టీ బరిలో దిగబోతుంది. అంటే ఈ కూటమిలో ఉన్నటువంటి రెండు కీలక పక్షాలకి కలిపి ముప్పై సీట్లు ఇవ్వాలనేటువంటి నిర్ణయం అసెంబ్లీకి సంబంధించి టీడీపీ తీసుకున్నట్టుగా, దీనికి సంబంధించి మూడు పార్టీలు కూడా ఏకాభిప్రాయానికి వచ్చినట్టుగా సమాచారం ఉంటుంది. ఇక లోక్సభ స్థానాలకు సంబంధించి ఇది ఎమ్మెల్యే సీట్స్ అయితే కనుక లోక్సభ స్థానాలకు సంబంధించి రాష్ట్రంలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇరవై ఐదు లోక్సభ స్థానాల విషయంలో తెలుగుదేశం పార్టీ పదిహేడు చోట్ల పోటీ చేయబోతుంది. మిగిలిన ఎనిమిది స్థానాలని ఈ రెండు పార్టీలకి కూడా పంచేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇందులో భాగంగా బీజేపీ ఆరు చోట్ల బరిలో దిగబోతుంది, అలానే జనసేన పార్టీ రెండు చోట్ల బరిలో దిగబోతుంది. సో ఇది క్లారిటీ, ఒక అండర్స్టాండింగ్ వచ్చేసాయి. రెండు మూడు పార్టీలు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చేసాయి. పొత్తు ప్రకారం బరిలో దిగబోతున్నాం, ఎన్నికల్లోకి రాబోతున్నాం, ఎన్నికల క్షేత్రంలో ప్రజలకి ఈ పొత్తును సక్సెస్ చేసే విధంగా ప్రజలకి ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, ఈ అంశాలపైన వివరించేటువంటి క్రమంలోనే జనసేన టీడీపీ నేతలు వ్యూహాత్మకంగా కీలక నేతలందరికీ కూడా ఇప్పటికే సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక ఇక్కడ బీజేపీకి ఇవ్వబోయేటువంటి స్థానాలు ఏంటి, ప్రధానమైనటువంటి ఈరోజు డిసైడ్ అయినటువంటివి చెప్తుంది. ఆరు ఆరు స్థానాలు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఈ ఆరు ఆరు స్థానాల్లో బీజేపీకి ఏ ఏ స్థానాలు ఇవ్వబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ముందుగా ఎంపీ స్థానాల పరంగా చూస్తే కనుక బీజేపీ బలంగా ఆశిస్తుంది, ఎక్కువగా ఫోకస్ పెడుతుంది కూడా లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి సీట్లపైనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ గత కొద్ది రోజులుగా ఎనిమిది స్థానాలు, పది స్థానాలు, పన్నెండు స్థానాలు అనేటువంటి చర్చ జరిగింది. ఫైనల్గా ఇప్పుడు జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఆరు సీట్లు కన్ఫర్మ్ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఒకసారి ఆ లిస్టులు ఏమేమి ఉన్నాయో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకటి, ఉమ్మడిగా చూసేటువంటి క్రమంలో ఇక్కడ మనం ఒక ఐదు సీట్ల జాబితాని ఇప్పటికే మనం చూస్తున్నాము. ఎందుకంటే అరకు ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఎస్టీ లోక్సభ స్థానం. సో ఈ స్థానం బీజేపీ కోటాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ నేతలు గత కొంతకాలంగా ప్రచారం చేస్తున్నారు. అక్కడ ఆ ప్రాంతం నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి కొంతమంది నేతల పేర్లు కూడా వినిపిస్తున్నాయి, టికెట్ ఎవరికి ఇవ్వచ్చు అనేటువంటి అంశం పైన. సో అరకు విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఆనవాయితీ ప్రకారం ప్రతిసారి కూడా విశాఖని బీజేపీ తీసుకునేటువంటి అవకాశం ఉండేది. బీజేపీ పార్లమెంట్ స్థానాన్ని, విశాఖ లోక్సభ స్థానాన్ని బీజేపీ పోటీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు విశాఖని వదులుకోవడం ద్వారా రాజమండ్రి లోక్సభ స్థానాన్ని తీసుకోబోతుంది బీజేపీ. గతంలో కూడా రాజమండ్రి నుంచి బీజేపీ నాయకులు రిప్రజెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎస్పీబీవీకే సత్యనారాయణ అనేటువంటి ఆయన కేంద్ర మంత్రిగా కూడా అక్కడి నుంచి ఎంపీగా గెలుపొంది కేంద్ర మంత్రిగా కూడా రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈసారి చాలా కాలం తర్వాత, అంటే బహుశా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత బీజేపీ రాజమండ్రి స్థానాన్ని తీసుకోబోతుంది. ఆ తర్వాత మరొక స్థానం అంటే పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో వచ్చేది, చాలా కాలంగా డిస్కషన్లో ఉన్నటువంటి స్థానం నర్సాపురం నియోజకవర్గాన్ని బీజేపీ నాయకత్వం కోరుతుంది అనేటువంటిది సమాచారం. ఎందుకంటే అక్కడి నుంచి రఘురామకృష్ణరాజు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన బీజేపీ అధినాయకత్వంతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు కాబట్టి ఆయన బరిలో దిగుతారనేటువంటి చర్చ నడుస్తుంది. అయితే నరసాపురం తీసుకోవాలా, ఏలూరు లోక్సభ స్థానం తీసుకోవాలా అనే అంశం పైన ఇంకా ఒక క్లారిటీ రాలేదు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక సీటు తీసుకునేటువంటి స్కోప్ ఎక్కువగా కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధినాయకత్వం. ఎందుకంటే సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి మరొక సిట్టింగ్ ఉండేటువంటి అవకాశం ఉంది. జనసేన, బీజేపీ, టీడీపీ అధినేతలు మరొకసారి సమావేశం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఆరు ఆరు అనేటువంటి కాంబినేషన్ని రెండు పార్టీలు డిసైడ్ చేసినప్పటికీ కూడా ఆ విషయంలో అంటే ఆ మూడు పార్టీలు ఒక క్లారిటీకి వచ్చినా కానీ అభ్యర్థులు సీట్ల విషయంలో ఇంకా కొంత గందరగోళం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరొక నియోజకవర్గం రాయలసీమలో మరొక రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి చర్చ నడుస్తుంది. రాయలసీమలో ఎక్కడెక్కడ బరిలో దిగాలి, అందులో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి నియోజకవర్గం పేరు రాజంపేట నియోజకవర్గం. ఇక్కడ నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి బరిలో దిగుతారనేటువంటి ప్రచారం ఎక్కువగా వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో రాజంపేట సీటు విషయంలో కూడా క్లారిటీ ఉంది. అయితే ఆ సీట్లో ఇప్పుడు మిథున్ రెడ్డి వైసీపీ ఎంపీగా ఉన్నారు. అది ఒక వైసీపీ కంచుకోటని భావించేటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడి నుంచి బీజేపీ తమ అభ్యర్థిని బరిలో నిలపాలనేటువంటి ఆలోచన చేస్తుంది. సో రాజంపేటకు సంబంధించినటువంటి అంశం అది. ఇక మరొక నియోజకవర్గం ఏ నియోజకవర్గం అనే దాని మీద కూడా అక్కడ చర్చ నడుస్తుంది. ఎందుకంటే తిరుపతి లోక్సభ స్థానం ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ గత ఉప ఎన్నికల్లో బీజేపీ తమ అభ్యర్థిని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తిరుపతి లోక్సభ స్థానం పైన కూడా విస్తృతమైన చర్చ జరుగుతుంది. తిరుపతి లోక్సభ స్థానం లేదా హిందూపురం లోక్సభ స్థానం, ఇక్కడ కూడా ఒక ఆప్షన్ ఉంది. దీని మీద కూడా ఇంకా ఒక క్లారిటీ రాలేదు. తిరుపతి లోక్సభ స్థానం లేదా హిందూపురం లోక్సభ స్థానం, ఈ రెండిట్లో ఒక నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ కోరుతుంది. హిందూపురం విషయంలో ఏంటంటే ఇది బీసీ సీటుగా మలచాలనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీ తమ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ బీకే పార్థసారథిని అక్కడి నుంచి ఆయన ఇన్ఛార్జిగా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొన్ని మార్పులు చేర్పులు, మూడు పార్టీల కలయిక నేపథ్యంలో ఖచ్చితంగా ఒక మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉంది బీజేపీ టీడీపీ కా జనసేన కాంబినేషన్లో అనేటువంటి చర్చ వస్తుంది. కాబట్టి అందుకనే జాబితాని ఇంకా అనౌన్స్ చేయలేదు అనేటువంటి అభిప్రాయం. ఇక ఇవి ఐదు నియోజకవర్గాలకు సంబంధించి లోక్సభ స్థానాల విషయంలో ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి లిస్ట్ ఇది. అయితే ఆరో నియోజకవర్గం ఏంటి అనేటువంటి అంశానికి ఇక్కడ ఒక చర్చ ఏంటంటే అనకాపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ తన అభ్యర్థిని నిలబెట్టాలి అనేటువంటి ఆలోచనతో ఉంది అనే చర్చ జరిగింది. అనకాపల్లి నియోజకవర్గం జనసేన కేటాయించినటువంటి మూడు నియోజకవర్గాల్లో అనకాపల్లి ఒకటి, మచిలీపట్నం, కాకినాడ, అలా అనకాపల్లి ఈ మూడింటి మీద చర్చ జరిగింది. అయితే అనూహ్యంగా ఆరవ నియోజకవర్గంగా జనసేన పార్టీ అనకాపల్లిని వదులుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. బీజేపీ కోటాలోకి అనకాపల్లి వెళుతుంది. ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గంలో బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు కానీ లేదా పార్టీకి సుదీర్ఘకాలంగా సేవలు అందించినటువంటి వాళ్ళని కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే విశాఖ జిల్లాలో చాలామంది నాయకులు భారతీయ జనతా పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలానే మాజీ ఎమ్మెల్సీ మాధవ్ లాంటి వాళ్ళు కానీ, అలానే విష్ణు కుమార్ రాజు లాంటి వాళ్ళు, మాజీ ఎమ్మెల్యే, ఇలాంటి వాళ్ళందరూ కూడా సర్వీసెస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి సో ఎవరిని చాయిస్గా తీసుకోబోతుంది లేదా కొత్తగా ఇంకెవరినైనా అక్కడి నుంచి బరిలో నిలుపుతారా అనేది ప్రస్తుతానికి ఇంకా డిసైడ్ కాకపోయినా కానీ అనకాపల్లిని ఆరో ఎంపీ సీటుగా భారతీయ జనతా పార్టీ ఖరారు చేసినట్టుగా ఒక సమాచారం వస్తుంది. సో మొత్తం మీద ఆరు ఎంపీ సీట్లు బీజేపీ తీసుకోబోయేటువంటి ఆరు ఎంపీ సీట్లు ఇవే అనేటువంటిది ఒక కన్క్లూజన్. ఇక ఎమ్మెల్యే సీట్ల విషయంలో బీజేపీ పెద్దగా ఒత్తిడి చేసినటువంటి పరిస్థితి లేదు. పన్నెండు సీట్లు అన్నారు, పాతిక సీట్లు అన్నారు, పద్దెనిమిది సీట్లు అన్నారు, మొత్తం అన్నీ కలిపి ఫైనల్గా ఆరు సీట్లకే కేంద్రంలో ఆ కేంద్ర పార్టీ నాయకత్వం అంగీకరించినట్టుగా తెలుస్తుంది. ఈ ఆరు సీట్లు ఏవి అయి ఉండొచ్చు అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల్లో అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కనుక భారతీయ జనతా పార్టీని పరిశీలిస్తే ఆల్మోస్ట్ పన్నెండు పదమూడు స్థానాల్లో ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగులో. అయితే పదమూడు స్థానాల్లో పోటీ చేసినప్పుడు కూడా గెలిచింది మాత్రం కేవలం నాలుగు స్థానాలే. సో ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గెలవగలిగేటువంటి సీట్లపైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి. అలానే లోక్సభ స్థానాల విషయంలో డిఫరెంట్ మెకానిజం ఉపయోగించాలి. కేంద్రంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ సర్కారు వస్తుంది కాబట్టి ఆ పాజిటివ్ నేచర్ను ప్రజల్లోకి తీసుకెళ్తే కేంద్రంలో అంటే లోక్సభ ఓట్లు బీజేపీకి ట్రాన్స్ఫర్ అవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది అనేటువంటి ఆలోచన బీజేపీ అధినాయకత్వం చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి క్షేత్రస్థాయి నివేదికలను కూడా తెప్పించుకున్నట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే లోక్సభ సీట్ల విషయంలో మాత్రం కొంత పట్టుదలగా చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఆ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఆరు సీట్ల విషయంలో ఒక క్లారిటీ ప్రస్తుతానికి షార్ట్ లిస్ట్ చేసినటువంటి నియోజకవర్గాల జాబితాగా మనం దీన్ని ఒకసారి పరిగణలోకి తీసుకొని చూడాల్సి ఉంటుంది. విశాఖ ఉత్తరం ఇది రెండు వేల పద్నాలుగులో విష్ణుకుమార్ రాజు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి సీటు కాబట్టి మరొకసారి విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇంకా ఏలూరు లోక్సభ స్థానాన్ని కనుక తీసుకునే లెక్కనైతే ఏలూరు, ఎందుకంటే రాజమండ్రిలో రాజమండ్రి అర్బన్ రాజమండ్రి అర్బన్ రెండు వేల పద్నాలుగులో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటిది బీజేపీకి, అక్కడి నుంచి గెలుపొందినటువంటి స్థానం. అయితే ఈసారి రాజమండ్రిలో ఆల్రెడీ టీ సీట్ల సర్దుబాటు జరిగినటువంటి నేపథ్యంలో రాజమండ్రి సిటీ సీట్ ఇవ్వలేకపోతే ఏలూరు సిటీ సీట్ తీసుకోవాలనేటువంటి ఆలోచన బీజేపీలో చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఇక్కడ అర్బన్ సీటుకి సంబంధించి టీడీపీ అభ్యర్థిని కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏలూరు లేదా రాజమండ్రి అర్బన్ ఈ రెండు సీట్లలో ఏదో ఒకటి అసెంబ్లీ సీట్ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉంది. ఇక కైకలూరుకు సంబంధించి ఇది కూడా రెండు వేల పద్నాలుగులో బీజేపీ గెలుపొందినటువంటి స్థానం. కామినేని శ్రీనివాస్ ఇక్కడ నుంచి పోటీ చేసి ఆయన రాష్ట్ర మంత్రివర్గంలో కూడా రిప్రజెంట్ చేశారు. సో అందుకని ఈ సీటు కూడా బీజేపీ కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం సీటు కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలుపొందినటువంటి సీటు. అయితే ఈసారి భారతీయ జనసేన పార్టీ ఆ సీటు కోసం పట్టుదలతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ సీటుని ఈ జాబితాలో మినహాయించినట్టుగా తెలుస్తుంది. ఇక ధర్మవరం సీటు విషయంలో కూడా ఒక చర్చ జరుగుతుంది. అక్కడ నుంచి బీజేపీ లీడర్స్ రిప్రజెంటేషన్ ఉంది కాబట్టి అక్కడి నుంచి బీజేపీ అభ్యర్థి బీజేపీ కోటాలోకి ఈ సీటు తీసుకోవాలనేటువంటి ఆలోచన ఉంది. తర్వాత జమ్మలమడుగుకు సంబంధించి డిస్కషన్ జరుగుతుంది. రాయలసీమకి రాయలసీమలో ఒక మూడు సీట్లు, తెలంగాణ ఆంధ్రాలో మిగతా చోట్ల ఆంధ్రాలో ఉత్తర అంటే కోస్టల్ కోస్టల్ బెల్ట్లో కోస్తా తీరంలో ఒక మూడు సీట్లు అనేటువంటి లెక్క వేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో జమ్మలమడుగుతో పాటు కింద దిగువన ఉన్నటువంటి మదనపల్లి లేదా శ్రీకా శ్రీకాళహస్తి ఈ రెండు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం, అంటే ఇవన్నీ కలిపితే ఆరు సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరు సీట్లు ప్లస్ ఎంపీ సీట్లు ఒక ఆరు, ఈ ఫైనల్ కన్క్లూజన్ పన్నెండు సీట్లలో భారతీయ జనతా పార్టీ తమ అభ్యర్థులు నిలిపేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఫైనల్గా అభ్యర్థుల్ని డిసైడ్ చేసేటువంటి విషయంలో కూడా పార్టీలు మారినటువంటి నేతల కంటే దశాబ్దాల తరబడి బీజేపీ ఐడియాలజీతో అసోసియేట్ అయి పనిచేసినటువంటి నేతలకి ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో బీజేపీ కేంద్ర పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఇక్కడ నిలబెట్టేటువంటి అభ్యర్థులు రాష్ట్ర నాయకత్వంలో ఇంకా అనేక మంది ఉన్నారు. సోము వీర్రాజు లాంటి వాళ్ళు, వీళ్ళందరి అభ్యర్థిత్వాలను కూడా సీరియస్ కన్సిడరేషన్లోకి తీసుకోవాలనేటువంటి ఆలోచనలో ఉంది. గత ఎన్నికల్లో పాడేరు నుంచి పోటీ చేసినటువంటి అనుభవం ఉంది, నరసరావుపేట నుంచి పోటీ చేసినటువంటి అనుభవం ఉంది, మదనపల్లి నుంచి పోటీ చేసినటువంటి అనుభవం ఉంది. కానీ అక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఓటమి పాలవడం, పది పదిహేను వేల ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి చరిత్ర ఉండడం, ఈ అనుభవాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని వలస నేతల కంటే కూడా పార్టీని నమ్ముకుని పనిచేసినటువంటి వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సీట్ల విషయంలో, నంబర్ విషయంలో క్లారిటీ వచ్చింది. అభ్యర్థులు అలానే స్థానాల విషయంలో క్లారిటీ కోసం మరో దఫా బీజేపీ, టీడీపీ, జనసేన అధినాయకుల మధ్య చర్చలు జరిగేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.